ఇలా స్వచ్ఛంగా కాంపౌండ్ అంతా శుభ్రపరచుకుంటున్నారు ఇదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసేటప్పుడు టోకెన్ ఇస్తే వాళ్ళు తిరిగి నా చెప్పులు ఇచ్చారు చెప్పులు తీసుకొని వేసి వేసుకొని బయటకొచ్చేటప్పుడు చూసా రైట్ సైడ్కి ఆఫీస్ అని ఒక బోర్డు రాశారు ఇదేమిటి అని అలా తొంగి చూసా ఒక పెద్ద వుడెన్ టేబుల్ ఉంది దాంట్లో ఒక మంచి చైర్ ఉంది పక్కన ఒక స్టూల్ ఉంది నా కళ్ళ కట్టిన పొరలు ఊడిపడిపోయాయి పడిపోయాయి ఇదా ఇన్ని సంవత్సరాల నుంచి పర్లోక దర్శనం అనుకొని మనం చేసింది ఆ రోజు నుంచి కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టా మన క్రమం మన దర్శనం కాదు దానికంటే చాలా ఉన్నతమైన అంతస్తుకు వెళ్ళి ఆలోచించారు దేవుడు ఆయనకి ఇచ్చిన ప్రత్యక్షత అది నెక్స్ట్ అది అసల అది అసలు భారతదేశంలో అంత సమానమైన అంతటి అంతస్తు సంఘ దర్శనము గురించిన బయలుపరపు అంత రేంజ్ క్రమం అక్కడి నుంచి వచ్చింది కానీ మన దర్శనం ఏంటి తెలుసా యేసు ప్రభు గురించి మాట్లాడడం అందుకే ఆ రోజుల్లో కూర్చొని ఇద్దరు కలుస్తే చాలు యేసు ప్రభు గురించి మాట్లాడ అద్దండి దర్శనం ఇద్దరు కలుస్తే ప్రార్థన చేసుకునే వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏడ్చేవాళ్ళు ఇది ప్రేమ దర్శనము అన్నం తక్కువంటే ఒకళ్ళు ఇచ్చేవాళ్ళు ఇది సమర్పణ దర్శనము అమ్మ నాన్నల్ని కాదనుకొని ఆయన ఇల్లే ఆయన ప్రజలే ఆయన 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 మందిరమే అనుకొని జీవితాలు అర్పించుకున్నారు ఇది అర్పణ దర్శనం ఎదుటి వాడికి నొప్పి కలిగితే దీనంగా వచ్చి క్షమాపణలు అడిగి సరి చేసుకునే అద్భుతమైన దర్శనం లేఖనాలని బోధిస్తే గుండె చించుకొని రొమ్ములు కొట్టుకొని బట్టలు చింపుకొని ఏడ్చే పశ్చాత్తాపంతో కూడిన దర్శనం ఏసుప్రభు ఎప్పుడొస్తాడా ఇక్కడ బత్కాలం లేదు ఎళ్ళిపోవాలి అనే పర్లోకపు సత్యాలలో ఉన్నతుడిగా యేసు ప్రభుని చూసి చూపించే దర్శనం సింగారికి దేవుడు ఇచ్చాడు క్రమాన్నే దర్శనం అనుకున్న భ్రష్టు పట్టిన మనము కళ్ళు తెరవబడి క్రమం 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 అని పాటిస్తున్న మనం దర్శనం నుంచి బయటకు ఆ దర్శనంలో ఉంటే గర్వం రాదు ఆ దర్శనంలో ఉంటే గొడవలు అవ్వవు ఆ దర్శనంలో ఉండే ఆత్మీయత ఇలా ఇలా అడుగంటి పోదు ఆ దర్శనంలో ఉంటే ఇలా ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు కొండాలు చెప్పుకోము ఆ దర్శనంలో కనుక ఉంటే ఈ మనము లేఖనాలు తప్ప ఇంకోళ్ళ గురించి ఇంకోళ్ళ గురించి సోది మాట్లాడము ఆ దర్శనంలో ఉంటే డబ్బు దాచుకోకుండా ఆయన పనికి విచ్చలు విడిగా చెల్లేస్తాం ఆ దర్శనంలో ఉంటే మనం ఒకళ్ళు కొరకు ఒకళ్ళు ఏడ్చి ప్రార్థన చేస్తాం ఆ దర్శనంలో ఉంటే ప్రధాన్ని కావాలా తీసుకో నేను పేదోడిగా బతికేస్తా బ్రదర్ నువ్వు కూర్చోవాలా జీవితాంతం నేను నిలబడతా నాకు నో ప్రాబ్లం బ్రదర్ నువ్వు కనపడాలా నేను కనుమరుగైపోతా ఏసు కనపడాలో ఎవరు కనపడకూడదు అనేది దర్శనం ఈరోజు లోకస్థలం అయిపోయాం మనము క్రమం పట్టుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే బతుకొచ్చేసింది దర్శనం పోయింది క్రమం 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 అని ఊగిసలాడుతున్న దౌర్భాగ్యంగా తయారైపోయా అందుకే ప్రేమ లేదు ఏసు లేడు ఆత్మీయ పశ్చాత్తాపాలు లేవు ఇతరులని క్షమించడాలు లేవు ఎందుకండి తొమ్మిదవ వచనం మనకెందుకండి మన అంతస్టు ఫస్ట్ ఫోర్ వర్సెస్లో తిరుగుతున్నాం మియర్ ఇన్ఫ్రెండ్స్ మిల్క్ డ్రింకింగ్ బేబీస్ డివిజన్స్ క్వారల్స్ జెలసీ గ్రూప్స్ పసి బాలులు పాలు తాగే వయస్సు కలహాలు అసూయలు ఈ గుంపు ఆ గుంపు మనకెందుకు సార్పం మీద వచ్చినాము ఈరోజన్న అంటే ఏంటో తెలుసుకొని అస్సలు దర్శనంలోరకురా కొంచెం ఆశ ఉంటుంది అది ఓ రోజైనా ఆయన జత పని అవుతానేమో అని దేవుడి వాక్యాన్ని తీవించను కాక